నాకొచ్చిన చిన్న ఐడియా, ఎవరైనా ఓ సైంటిస్ట్ ఈ సమస్య గురించి ఆలోచించి ఓ ఫార్ములా కనిపెడితే బాగుంటుంది. ఇది నా ఊహ, నిజమైతే ఎంత బాగుండు. ఓ అందమైన ఫ్యామిలీ, అతను ఒక సైంటిస్ట్, తన ఫ్యామిలీతో షాపింగ్కు వెళ్తాడు. తన భార్య మరియు కూతురుతో కలిసి షాపింగ్కు వెళ్తాడు ఓ సైంటిస్ట్. ఓ గ్యాంగులోని వాళ్ళు ఆ మాల్లో ఆడాళ్లను అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే సైంటిస్ట్ కూతురు వారిని అడ్డగించితే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేసి చంపేస్తారు. తర్వాత సైంటిస్ట్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయటం, న్యాయం జరగకపోవటం అంతా మామూలే. ఎన్ని దిశ చట్టాలు, ఫోక్సో చట్టాలు, సి టీమ్స్ ఇలా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మహిళల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మొగాళ్లలో మార్పు రావటం లేదు. ఎంతోమంది ఆడాళ్ళ వయసుతో సంబంధం లేకుండా రేపులకు గురి కావటం మామూలైపోయింది. ఎన్నో సంఘటనలు టీవీలో, పేపర్లో, మీడియాలో చూస్తున్నాము. కానీ వెలుగురాని సంఘటనలు ఎన్నో ఉన్నాయి. జరిగినప్పుడు హడావుడి చేయటం, నిరసనలు, నినాదాలు, చట్టాలు సవరించమని గొగ్గోలు పెడుతుంటారు. తర్వాత అందరూ మర్చిపోతారు. అందుకే సైంటిస్ట్ తన తెలివినంతా ఉపయోగించి ఓ ఫార్ములా కనిపెడతాడు. ఈ ఫార్ములా పుట్టిన ప్రతి ఆడ శిశువుకు పోలియో డ్రాప్ లాగా వేయాలి. అలా ఆ ఫార్ములా అలా ఆ అమ్మాయి బాడీలో ఉండిపోతుంది. ఎప్పుడైతే ఆ అమ్మాయిని ఏ మొగాడైనా బలవంతం చెయ్యపోయినా, అసభ్యంగా ప్రవర్తించినా ఆ ఫార్ములా పనిచేస్తుంది. ఆ మొగాడిలో హార్మోన్స్ తగ్గిపోతాయి. ఏ మొగాడైతే ఆ స్త్రీ మీద ఆమెకిష్టం లేకుండా ఏమైనా చెయ్యాలనుకుంటే ఆ మొగాడిలో ఉన్న హార్మోన్స్ అన్ని జీరోకొచ్చి హిజ్రాగా మారిపోతాడు. అంటే అతను ఏమీ చెయ్యలేని పరిస్థితికి వస్తాడు. ఒకవేళ ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే ఆ ఫార్ములా పనిచేయదు. ఈ ఫార్ములా ద్వారా స్త్రీలకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఏ చట్టాలు అవసరం లేదు, ఎవ్వరికీ ఎలాంటి సహాయము పొందాల్సిన అవసరము లేదు. ఈ విధంగా పుట్టిన ప్రతి శిశువుకు పోలియో డ్రాప్స్ వేసినట్టు ఈ ఫార్ములాను అందిస్తే మనకు ఎలాంటి సమస్యలు ఈ సమాజాన్ని పట్టి పీడించవు. అమ్మాయిలను కనాలన్నా కూడా ఎవ్వరూ భయపడరు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే అని అందరూ ఇష్టపడతారు. అర్ధరాత్రి ఆడది ఒంటరిగా తిరిగి రోజులు రావాలంటే ఇలాంటి ఫార్ములా రావాలి. పోలియో డ్రాప్స్ లాగా ప్రతి ఒక్కరికి అందేలా ఆ సైంటిస్ట్ కష్టపడి ఓ ఫార్ములాను కనిపెడితే ఎంత బాగుంటుందో కదా అనే ఒక ఊహ మాత్రమే ఇది. ఇలాంటి రోజు రావాలని కోరుకుందాం. ఏ సైంటిస్ట్ అయినా ముందుకొచ్చి స్త్రీల కోసం అహర్నిశలు కష్టపడి ఇలాంటి ఫార్ములా కనిపెడితే మన సమాజంలో స్త్రీ తలెత్తుకొని తిరగగలుగుతుంది. ఎలాంటి సమస్యలు రావు. ఈ సమాజం హాయిగా హ్యాపీగా ముందుకు నడుస్తుందని నా ఉద్దేశం. యా.